Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఏ పార్టీ అధినేత అయినా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా నాయకులతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు వ్యవహరిస్తారు. పార్టీ ప్రతిపక్షంలో ఉందనుకో, ఫలానా నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, అక్కడ ఏ నాయకులు యాక్టివ్గా ఉన్నారు, ఏ నాయకులు కార్యకర్తలతో చనువుగా ఉన్నారు అంటే కార్యకర్తల సమస్యలు తెలుసుకొని అధికార పార్టీకి ఎదురుండి పార్టీ బలోపేతానికి ఎవరు కృషి చేస్తున్నారు అనే రీతిలో అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అదే పార్టీ అధికారంలో ఉంటే నాయకులపైన కావచ్చు, కార్యకర్తలపైన కావచ్చు పెద్దగా దృష్టి పెట్టరు. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కదా, ఇక పార్టీని వీడిపోరు అనే ఒక ఆలోచనలో రాజకీయ పార్టీ అధినేతలు ఉంటారు. అయితే ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అన్నమయ్య జిల్లాలో నాయకుల మధ్య వర్గభేదాలు తారాస్థాయికి చేరాయి. దీనివలన తెలుగుదేశం పార్టీకి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంది. అయితే ఇంతవరకు అన్నమయ్య జిల్లాపై అధిష్టానం దృష్టి పెట్టడం లేదు అనే విమర్శలు కార్యకర్తలే చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు కూడా కాలేదు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్నమయ్య జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో నాయకుల మధ్య విభేదాలు ఉండడంతో కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మాకు న్యాయం జరుగుతుందని ఎదురు చూసిన కార్యకర్తలు ఇప్పుడు నాయకుల వర్గభేదాలు చూసి భంగపాటుకు గురవుతున్నారు. నిరాశ, నైరాశ్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, కానీ వారి నాయకుడు ఎవరు అనేది తెలియడం లేదు. చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పేది ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో చేరారో వారి ఆవానే కొనసాగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఆ పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు మంచి జరగడం లేదు అని కార్యకర్తలే చర్చించుకుంటున్నారు. అయితే ఇటీవల అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి మంత్రి జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి అన్నమయ్య జిల్లాలో పర్యటించారు. పర్యటనలో భాగంగా ముందుగా రాజంపేటలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించాలనుకున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాజంపేట నియోజకవర్గంలో పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన సుగవాసి సుబ్రహ్మణ్యం వీరిద్దరి మధ్య ఎప్పటి నుంచో విభేదాలు ఉన్నాయి. దీంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరు, రాజంపేట ఇన్ఛార్జి ఎవరు అని కార్యకర్తలు చర్చించుకోవాల్సిన పరిస్థితి. సుగవాసి సుబ్రహ్మణ్యం గారు రాజంపేట ఇన్ఛార్జి అంటున్నారు, కానీ ఆయన వ్యతిరేక వర్గీయులు మాత్రం ఆయన్ను అధికారికంగా ప్రకటించలేదు అనే ప్రచారం జరుగుతుంది. అదే కాకుండా సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి అధికారులు కూడా పలకడం లేదు. ఎక్కువగా జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు ఆదేశాల మేరకే అధికారులు పనిచేస్తున్నారు అనే ప్రచారం ఒకటి జరుగుతుంది. రాజంపేట నియోజకవర్గంలో అయితే నాయకుల మధ్య వర్గభేదాలు చాలా తారాస్థాయికి చేరాయి. రాజంపేటలో గతంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించే సమయంలో చివరికి జగన్మోహన్ రాజు, సుగవాసి సుబ్రహ్మణ్యం గారుల మధ్య తోపులాట కూడా జరిగింది. అప్పటి నుంచి వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గమంటుంది. కానీ ఇంతవరకు అధిష్టానం రాజంపేట నియోజకవర్గంపై దృష్టి పెట్టలేదు, ఇన్ఛార్జీని ప్రకటించలేదు. నియోజకవర్గంలో కలిసికట్టుగా సమన్వయంతో పనిచేయాలని ఇంతవరకు అధిష్టానం నాయకులకు ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేదు. దీంతో రాజంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే ఆవా కొనసాగుతుందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ఇకపోతే రైల్వే కోడూరు నియోజకవర్గంలో మళ్ళీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి గారు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. అయితే ఇక్కడ తాజాగా ఇప్పుడు రైల్వే కోడూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న రూపానందరెడ్డి మరియు మాజీ ఇన్ఛార్జి కస్తూరి విశ్వనాథ నాయుడు మధ్య వర్గభేదాలు ఉన్నాయి. ఆ సమావేశంలో ఇరు వర్గీయుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అద్దాల పగలు కొట్టుకున్నారు, కుర్చీలు ఇరగొట్టుకున్నారు. ఆ సమావేశంలో కూడా తెలుగు తమ్ముళ్ళ కుమ్ములాట చూసి ఇన్ఛార్జి మంత్రి జనార్దన్ రెడ్డి ఆశ్చర్యపోయారు. అలాగే ఆ పర్యటనలో భాగంగా తమ్మలపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. అక్కడ ప్రస్తుత ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ వర్గీయుల మధ్య వాగ్వాదం జరిగింది. చివరికి ఒకరినొకరు తోసుకొని ఒకరిపై ఒకరు దాడికి దిగారు. దీంతో ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి గారు, పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు గారు ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. అన్నమయ్య జిల్లాలోని చాలా నియోజకవర్గాలలో ఇలాంటి పరిస్థితి ఉంది అనేది వారికి అర్థమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వర్గభేదాలు తారాస్థాయికి చేరాయి. నిజంగా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్న కార్యకర్తకు మంచి జరగడం లేదు, న్యాయం జరగడం లేదు, వారు అనేక ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాన్ని ఖచ్చితంగా ఆ నాయకులు గ్రహించి ఉంటారు. అన్నమయ్య జిల్లాలో ప్రస్తుతం ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా కానీ అధిష్టానం అన్నమయ్య జిల్లాపై దృష్టి పెట్టడం లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కదా, నాయకులు ఎక్కడికి పోతారు, తర్వాత చూసుకోవచ్చులే అనే ఆలోచనలో అధిష్టానం పెద్దలు ఉన్నట్లున్నారు. అయితే ఇంతలోనే తెలుగుదేశం పార్టీకి అన్నమయ్య జిల్లాలో తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని అధిష్టానం పెద్దలు మర్చిపోతున్నారు. నాయకుల వర్గ భేదాల వలన కార్యకర్తలకు న్యాయం జరగడం లేదు. ఏదైనా కష్టం వస్తే ఏ నాయకుని దగ్గరికి వెళ్ళాలి అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు తెలియడం లేదు. ఏ నాయకుని దగ్గరికి వెళితే మనకు పని జరుగుతుంది, ఏ నాయకునికి అధికారులు పలుకుతున్నారు అనేది కూడా కార్యకర్తలకు అర్థం కావడం లేదు. మరి అన్నమయ్య జిల్లాలో ఇలాంటి పరిస్థితులు ఉంటే అధిష్టానం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని నాయకులందరినీ పిలిపించి సమన్వయం చేసి ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకొనున్న కార్యకర్తలకు మంచి చేసేలా నాయకులు పనిచేయాలని సూచించాల్సిన అవసరం ఉంది. కానీ అధిష్టానం మాత్రం రాజంపేట, రైల్వే కోడూరు, తంబలపల్లి ఇట్లా అన్నమయ్య జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితిలో ఉన్నా ఏ మాత్రం పట్టించుకోవడం లేదు అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చర్చించుకుంటున్నారు. ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి నాయకులు పట్టించుకోకపోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పెద్దలు ఒకటి ఆలోచించాలి. ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలు ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మాకు మంచి జరుగుతుంది అనే ఆలోచనలో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఈ వర్గ భేదాలతో ప్రభుత్వం వచ్చినా వారికి ఎలాంటి మంచి జరగకపోతే అప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీకి దూరమయ్యే అవకాశం ఉంటుందా లేదా అనేది ఒక్కసారి అధిష్టానం ఆలోచించుకోవాలి. లేదంటే అన్నమయ్య జిల్లాలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇకపై అయినా అధిష్టానం సాగదీయకుండా అన్నమయ్య జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టి మా కష్టాలు తెలుసుకొని మాకు న్యాయం చేయాలని కొంతమంది మండలాల నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధిష్టానాన్ని కోరుకుంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏమాత్రం స్పందిస్తుందో వేచి చూడాలి.